Nellore town అరవిందనగర్కి చెందిన శెట్టిపల్లి సునీల్ బాబు ఆయన కుమారుడు శెట్టిపల్లి యువరాజుతో ఇంటికి వెళ్తుండగా ఎదురుగా ఆటో వేగంగా వస్తుండటంతో కంగారు పడి పక్కనున్న కాలువలో పడడంతో యువరాజును నెల్లూరు ప్రభుత్వ హాస్పిటల్లో చేర్చారు. ఆసుపత్రి సిబ్బంది యువరాజుకు కట్టుకట్టారు. ఎక్స్రే తీయాలని కట్టువిప్పారు. కానీ మళ్లీ తిరిగి కట్టుకట్టలేదు. ఉన్నతాధికారులు తన కుమారుడికి మెరుగైన వైద్యం ఇప్పించాలని యువరాజు తండ్రి వేడుకుంటున్నాడు.
స్టార్ట్.
నమస్కారం అండి, నా పేరు సునీల్ బాబు, అరవింద నగర్కి చెందిన వ్యక్తిని నేను. నా కొడుకు యాక్సిడెంట్ అయింది ఆరో తారీఖు నైటు, ఏడో తారీఖు ఉదయాన్నే జాయిన్ చేసాము. ఇంతవరకు కట్టు తీశారు, ఇంతవరకు కట్టు కట్టలేదు, అట్లాగే ఉన్నారు. కొద్దిగా ఎవరు పట్టించుకోవట్లేదు.
గవర్నమెంట్
అందువల్ల మేము డిశ్చార్జ్ వెళ్ళిపోదాం అనుకుంటున్నాము సపరేట్గా. ఒకసారి చూడండి మా అబ్బాయిని.
గవర్నమెంట్
గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్లో ఉన్నాము, నెల్లూరు.
నెల్లూరు.
ఇంతవరకు కట్టు తీశారు, కట్టు కట్టలేదు చూడండి. మధ్యాహ్నం అన్నారు, సాయంత్రం అన్నారు, నైట్ అన్నారు, ఇంతవరకు రాలేదు ఇప్పుడు వరకు కూడా. దయచేసి ఏదన్నా పట్టించుకోండి, హెల్ప్ చేయండి.
నా పేరు యువరాజ్.
నా పేరు యువరాజ్. నేను ఆరో తారీఖు కాలువలో నేను ఆరో తారీఖు సాయంత్రం కాలువలో పడ్డాను రాత్రి. ఏడో తారీఖు ఉదయం తెల్లారుజామున నన్ను జాయిన్ చేశారు. తర్వాత కట్టు కట్టారు, అడ్మిట్ చేశారు. కట్టు కట్టి మళ్ళీ ఇంకా కట్టు కట్టు ఓపెన్ చేశారు ఎక్స్రే తీద్దామని. ఇంకా అప్పటి నుంచి ఇప్పటి వరకు కట్టు అనేది పట్టించుకోలేదు. ఉదయం ఓపెన్ చేశారు, ఇంకా కట్టు కూడా కట్టలేదు.
విద్యుత్ వినియోగదారులకి శుభవార్త. కరెంటు బిల్లు ఎక్కువ వస్తుంది అని బాధపడుతున్నారా? ఏసీ మరియు ఇతర ఎలక్ట్రికల్ గీజర్లు, హోమ్ అప్లయన్సెస్ వాడకంలో పొదుపు చేస్తున్నారా? ఇప్పుడే నిర్ణయం తీసుకోండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పీఎం సూర్యఘర్ పథకం ద్వారా డెబ్బై ఎనిమిది వేలు సబ్సిడీతో మరియు వినియోగదారులకు తక్కువ ఖర్చుతోనే బ్యాంక్ లోన్ సదుపాయం, తక్కువ అరవై ఐదు పైసల వడ్డీతో మీరు కట్టే కరెంటు బిల్లును బ్యాంకు ఈఎంఐ కట్టే విధంగా ప్రముఖ కంపెనీలు టాటా, అదానీ, వారీ సోలార్ ఇరవై ఐదు సంవత్సరాల కంపెనీ వారంటీతో ఉచిత డాక్యుమెంట్ ఛార్జీలతో మా సిబ్బంది ద్వారా నిర్ణీత సమయంలో సమకూర్చబడును. కనుక ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. పూర్తి వివరాలకు ఈ క్రింది నంబర్లకు సంప్రదించండి. Double nine eight five two double nine double nine five, nine four nine zero four seven one four seven six, nine one double seven zero three eight six zero four. Terrosol Green Energy Solutions Private Limited, Andhra Pradesh అన్ని జిల్లాల్లో అందుబాటులో ఉన్నాయి.